సంచలనం రేపిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో న్యాయ విచారణకు ఆటంకాలు సృష్టించే కుట్రలు జరుగుతున్నాయా? వివేకా హత్య వెనుకున్న సూత్రధారులు, కుట్రదారుల పేర్లు బయటకు రాకుండా కీలక సాక్షులను అంతమొందిస్తున్నారా? వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో దారుణ హత్యకు గురైన పరిటాల రవి హత్య కేసులోనూ అచ్చం ఇలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయి. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా సాక్షుల వరుస మరణాలపై వివేకా, పరిటాల రవి హత్య కేసుల్లో పోలికలను ప్రస్తావించడంతో అసలు అప్పుడేం జరిగిందన్నది చర్చనీయాంశమైంది.
టీడీపీలో కీలకంగా ఎదిగిన పరిటాల రవి 2004లో రాజశేఖర రెడ్డి అధికారంలోకొచ్చిన కొన్నాళ్లకే దారుణ హత్యకు గురయ్యాడు. 2005 జనవరి 24న అనంతపురం టీడీపీ కార్యాలయంలోని రవిని తుపాకులతో కాల్చి చంపారు. ఈ కేసులో రెండో నిందితుడు మొద్దుసీను 2008 నవంబర్ 9న అనంతపురం జిల్లా జైల్లో దారుణ హత్యకు గురయ్యాడు. సీనుతో పాటు జైలు గదిలో ఉన్న మరో ఖైదీ ఓం ప్రకాష్ అతన్ని సిమెంట్ డంబెల్తో కొట్టి చంపాడని అధికారులు ప్రకటించారు. అప్రూవర్గా మారి తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటానని 2007 ఏప్రిల్లో అనంతపురం కోర్టులో విచారణకు హాజరైనప్పుడు మొద్దుసీను ప్రకటించాడు. రాష్ట్రంలో చిన్నబాసు ఫ్యాక్షన్ హత్యలు ఎక్కువయ్యాయని, హత్యకు సహకరించిన పెద్దలెవరో కోర్టులో వెల్లడిస్తానని కూడా చెప్పాడు. ఆ తర్వాత కొన్నాళ్లకే మొద్దుసీనును జైల్లో చంపేశారు. హత్య జరిగినప్పుడు జైళ్ల శాఖ అదనపు ఐజీలిద్దరూ విదేశీ పర్యటనలో, జిల్లా జైలు సూపరింటెండెంట్ సెలవులో ఉండటం ఒకెత్తైతే, ఇన్ఛార్జు అదనపు సూపరింటెండెంట్ వరుణారెడ్డి ఓంప్రకాష్ ను వేరే బ్యారెక్ నుంచి మొద్దుసీను బ్యారెక్లోకి పంపడం, ఆ తర్వాత 15 రోజుల్లోనే మొద్దుసీనును చంపేయడం జరిగిపోయాయి. పరిటాల హత్య వెనుకున్న నాటి ప్రభుత్వ పెద్దల సహకారంతో మొద్దుసీను హత్య జరిగిందని టీడీపీ అప్పట్లో ఆరోపించింది. ఇక పరిటాల రవి హత్య కేసులో ప్రధాన నిందితుడైన మద్దెల చెరువు సూరి 2011 జనవరి 3న హైదరాబాద్ యూసుఫ్గూడలో దారుణ హత్యకు గురయ్యాడు. రవి హత్య కేసులో బెయిల్పై ఏడాదికే బయటకొచ్చిన సూరిని అతని అనుచరుడైన భానుకిరణే కాల్చి చంపాడు. ఇక పరిటాల రవి హత్యకు ఆయుధాలు సమకూర్చాడని, ప్రత్యక్షంగా కాల్పుల్లో పాల్గొన్నాడని ఆరోపణలున్న గ్యాంగ్స్టర్ అజీజ్ రెడ్డి 2008 మే 1న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ ఎన్కౌంటర్లో హతమయ్యాడు. అజీజ్ రెడ్డి డబ్బుల కోసం బెదిరిస్తున్నాడంటూ ఓ సినీ నిర్మాణ సంస్థ మేనేజర్ సాయంత్రం ఫిర్యాదివ్వగా పోలీసులు అదే రోజు రాత్రి అతన్ని ఎన్కౌంటర్ చేసేశారు. వెంకట్రెడ్డి ద్వారా అజీజ్ రెడ్డి తమకు ఆయుధాలు సమకూర్చాడంటూ విచారణలో మొద్దుసీను, అప్రూవర్ రామ్మోహన్ రెడ్డి వెల్లడించారు. కొన్నాళ్లకు వెంకట్రెడ్డి హత్యకు గురికాగా అజీజ్ రెడ్డిని ఎన్కౌంటర్లో చంపేశారు. దీంతో ఆయుధాల కొనుగోలుకు నిధులు సమకూర్చిందెవరనే కీలకమైన సమాచారం వెలుగుచూడనే లేదు.
ఇక పరిటాల రవి హత్య కేసు దర్యాప్తు సీబీఐ చేతికి వెళ్లాక మృతదేహానికి రీపోస్టుమార్టం నిర్వహించిన బృందంలో సహాయకుడిగా ఉన్న మల్లికార్జున కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఆయన రైల్లోంచి దూకి చనిపోయారంటూ ప్రచారం చేశారు. రీపోస్టుమార్టంలో వెలుగు చూసిన విషయాలు బయటకు రాకుండా తొక్కిపెట్టాలనే కుట్ర ఇందులో ఉండొచ్చనే ఆరోపణలున్నాయి. ఇక పరిటాల రవి హత్యకు ముందే జూబ్లీహిల్స్ బాంబు పేలుడు కేసులో సూరి చర్లపల్లి జైల్లో ఉండేవాడు. అప్పటి జైలు వైద్యుడు డాక్టర్ సాంబశివరావు సూరికి సెల్ ఫోన్లు అందించేవారని, వాటిలో మాట్లాడే రవి హత్యకు సూరి పథకం వేశారనే ఆరోపణలున్నాయి. రవి హత్య జరిగిన కొన్నాళ్లకే సాంబశివరావు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆయన కూడా రైల్లోంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారంటూ ప్రచారం చేశారు. ఆయన బతికుంటే రవి హత్య కుట్రలో మరింత మంది సూత్రధారులు బయటపడే అవకాశం ఉండేది. ఇక మొద్దుసీనును జైల్లో చంపిన కేసులో జీవిత ఖైదు పడ్డ ఓం ప్రకాష్ వైసీపీ హయాంలో విశాఖ కేంద్ర కారాగారంలో మృతి చెందాడు. మూత్రపిండాలు దెబ్బతినడంతో చనిపోయినట్లు జైలు అధికారులు ప్రకటించారు. ఇలా పరిటాల హత్య కేసులో సాక్షులు, పాత్రధారులు హత్యకు గురవడం ఇప్పుడు వివేకా హత్య కేసు పరిణామాలను తలపిస్తున్నాయి.